నాకు విస్ అపనమ్మక కలుగుకుండా, రాత్రి అక్కడ రాసిన మాట ఏంటంటే, నాకు అపనమ్మిక కలుగుకున్నట్లు మొదట నన్ను బలపరచు అంటాడు. యేసు ప్రభు అతని కోసం ప్రార్థన చేసి, ప్రభు వీడికి మొదటి నమ్మకం ఏమన్నా ఆయన అంటే, వెంటనే దేవుడు ఆ సందర్భం చదివినప్పుడు నేను కూడా అలా ప్రార్థన చేసుకుంటూ ఉంటాను, ప్రభా నాకు కొన్ని విషయాల్లో అవిశ్వాసం వస్తుంది ప్రభా, అది రాకుండా చేయను ఆయన. నాలో అల్ప విశ్వాసం ఒక్కోసారి వస్తుంది ప్రభా, అది నాలో ఎప్పుడూ రాకుండును గాక. ప్రతి దానికి నేను విశ్వాసం కలిగిన వ్యక్తిగా నేను ఉందును గాక. విశ్వాసం కలిగిన అనుభవాలు నేను చూపించుదును గాక. ప్రతి విషయానికి నేను విశ్వాసం కలిగిన వ్యక్తిగానే నేను ఉందును గాక. అలాంటి అనుభవం నాకు రావాలి. నిజమే, ఎంత గొప్పది. మన దగ్గర గొప్ప కృపావరం ఉంది. నువ్వు భూమి మీద ఏది బంధిస్తావో అది పరలోకమందు బంధించబడుతుందంట. నువ్వు భూమి మీద దేన్ని విప్పుతావో అది పరలోకమందు విప్పబడుతుందంట. దేవుని బిడ్డ, అంత కృప నీ దగ్గర ఉంది. అంత విశ్వాసం నీలోకి వచ్చి అటువంటి విశ్వాసంతో నువ్వు నిలబడితే కొండలను పెకలించగలిగే అనుభవాలు నీ జీవితంలో ఏర్పడతాయి. సందేహం లేదు.